మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాప్రా లైఫ్ లైన్ హాస్పిటల్లో కుమార్ 40 సంవత్సరాలు అనే వ్యక్తి ఆదివారం నాడు అనారోగ్య కారణంతో అడ్మిట్ అయి ఈ రోజు ఉదయం చనిపోవడంతో హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లే కుమార్ చనిపోయాడని ధర్నాకు దిగిన మృతుని బంధువులు. హాస్పిటల్ యాజమాన్యం సరైన ట్రీట్మెంట్ చేయకుండా నిన్న చనిపోయిన వ్యక్తిని ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉంచుకున్నారని, హాస్పిటల్లోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే కుమార్ చనిపోయాడని పెద్ద ఎత్తున హాస్పిటల్ ముందు రోడ్డుపై బైఠాయించి డౌన్ డౌన్ లైఫ్ లైన్ అంటూ ఇక ఆందోళనకు దిగారు మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు.
పోలీసులు పోలీసులు
డాక్టర్ల నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యం. Down down life line, down down life line, down down life line, down down life line.
కుటుంబానికి వెంటనే, కుటుంబానికి వెంటనే, కుటుంబానికి వెంటనే.
అయ్యా అందరూ స్టార్ట్ అండి, రండి అందరూ రండి, అరా అందరూ రండి.
కుటుంబానికి వెంటనే. నష్టపరిహారం చెల్లించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. We want justice. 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 Life line యాజమాన్యం, లైఫ్ లైన్ యాజమాన్యం, డాక్టర్ నిర్లక్ష్యం.
అంటే మేము హాస్పిటల్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మూసుకొని సపరేట్ ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ చేసుకోవడం బెటర్. ఈ డాక్టర్ల కోసం ఎందుకు ఈ రిస్క్ తీసుకోవడం ఎందుకు? మాకు కూడా మాకు జీవితం ఉన్నది, మాకు పిల్లలు ఉన్నారు, మేము సంసారం చేసే వాళ్ళమే, మాకు బాధ్యతలు ఉన్నాయి. మేమేమి ఇక్కడికి వచ్చి ఏదైనా ఏమన్నా చూడు, కాన్షియస్లోనే పనిచేస్తున్నాం, మా కాన్షియస్లోనే మేము పేషెంట్ ఉన్నారు.
ఇంటిమేషన్ చేసి
మీ పేషెంట్ శ్రద్ధ చేయడానికి లేదు, మీ పేషెంట్ మాట్లాడడానికి టైం లేకుండా లేదు, మీ పేషెంట్ వస్తే 100 క్వశ్చన్లు అడగడానికి సమాధానం చెప్పేంత టైం లేకుండా ఏ డాక్టర్ లేడు. ఎనీ నిమిషం అవైలబుల్ ఉంటారు మా హాస్పిటల్ అడగండి, నేను ఉంటాను. ఆల్మోస్ట్ 10 అవర్స్ నేను ఇక్కడే ఉంటాను సార్, 10 అవర్స్ ఇక్కడే ఉంటాడు.
కంప్లైంట్ కాదు సార్, కంప్లైంట్ కాదు.
నేను కేసు అంటే అడిగానండి.
మేడం,
ఆ సార్
కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ద్వారా అట్లా.
ఇప్పుడు లోనికి వెళ్ళిన ఆయన పిలవండి అండి.
చనిపోవడం కాదు సార్, ఆయన్ని
మరి వాళ్ళు చెప్తేనే కదా వీళ్ళు అందరూ వచ్చింది, ఎలా వస్తారు సార్?
ఇప్పుడు చనిపోయిన చెప్తేనే మేమంతా వచ్చాము.
చనిపోయినట్టే దాని కేసు అర్థమైందా? ఇంతసేపు మీరు ట్యూబ్ తీస్తే ఇంతకుముందు ఆమె అన్నారు కదా, ట్యూబ్ తీస్తే చనిపోయారు కదా అని, ట్యూబ్ తీస్తే చనిపోతారని చెప్పారని అన్నారు కదా, అదే జరుగుతుంది. మేము ట్యూబ్ డిస్కనెక్ట్ చేస్తే పేషెంట్ ఎత్తేతాడు.
అదే నిన్న మధ్యాహ్నం చేయొచ్చు కదా అంటున్నా.
నాలుగైదు రోజులు అట్లాగే ఉంటాడు కానీ ఏమి లేదు దాంట్లో.
సేమ్ సిచ్యువేషన్.
అదే చెప్పింది.
ఏదో నిన్న చెప్పేస్తే అయిపోతుంది.